బిగ్ బ్రేకింగ్ న్యూస్ చూస్తున్నాం. డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా రాజోలు వ్యభిచారి చేయాలి అని వేధిస్తున్న ప్రియుడి చేతిలో వివాహిత బలి. రాజోలు మండలం బి సావరం గ్రామంలో దారుణం. ప్రియుడి చేతిలో వివాహిత యువతి దారుణ హత్య. మొదట పెళ్లి విడాకులు తీసుకున్న యువతి ఓలేటి పుష్ప తర్వాత షేక్ షామి అనే వ్యక్తితో సహజీవనం సాగిస్తున్న పుష్ప. ఇద్దరి మధ్య గొడవ జరగడంతో మద్యం మత్తులో పుష్పం కత్తితో పొడిచి చంపిన ప్రియుడు. అక్కడికక్కడ మృతి చెందిన వివాహిత పుష్ప. అడ్డు వెలివిన పుష్ప తల్లి, అన్నను దారుణంగా కత్తితో దాడి చేసిన యువకుడు. హత్య అనంతరం పరారీలో యువకుడు. పోలీసులు సంఘటన స్థలానికి చేరుకుని దర్యాప్తు చేస్తున్న సిఐ నరేష్ కుమార్, ఎస్ఐ సిబ్బంది.
అక్కడ మీడియా దగ్గరకు వచ్చి దూరంగా వచ్చి. అది. నేను చెప్తా. సారు, నా సెల్లు పోతా, నా రక్తం అంటే, నా రక్తం అంటే.
షాక్ తీయడం ఇరిగిపోయింది. అది
నమస్కారం, నేను రాజోలు సీఐ మాట్లాడుతున్నాను. బీసావరం విలేజ్, రాజోలు మండలంలో నిన్న నైట్ ఒక మర్డర్ ఒకటి జరిగింది. ఓలేటి పుష్ప అనే ఆమె తన మొదటి భర్త విడిపోయి షేక్ షమీ అనే అతనితో 6 నెలలుగా సహజీవనం చేస్తుంది. అయితే ఇది అప్పుడప్పుడు చిన్న చిన్న గొడవలు జరుగుతున్నాయి. నిన్న కూడా అతను బాగా తాగి రావడం వల్ల ఎందుకు తాగి వచ్చామని చెప్పి అనే విషయం మీద చిన్న ఇష్యూ జరిగి గొడవ జరిగింది. అతను ఫుల్గా తాగేసి అతను అమ్మాయి బ్రదర్ మీదను తల్లి మీద అటాక్ చేశాడు. అడ్డుకోవడానికి ఈ అమ్మాయి వెళ్ళింది. ఈ అమ్మాయిని విచక్షణ రహితంగా చెస్ట్ మీదను కాలు మీద పడవడం వల్ల రక్తస్రావం అయ్యి ఆమె అక్కడే చనిపోయింది. ఇన్సిడెంట్ జరిగిన తర్వాత ముద్దాయి ఇక్కడి నుంచి పారిపోవడం జరిగింది. సపరేట్గా 2 టీమ్స్ పెట్టాము. ముద్దాయిని వెంటనే తొందరలో పట్టుకుంటాం.